brs నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న brs ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం brs ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో brs వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి brs పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. brs నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న brs ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం brs ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో brs వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి brs పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. brs నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి.
ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారికి వేరే పార్టీలు ప్రత్యామ్నాయంగా మారడం ఖాయం. ఒకవేళ అది జరిగితే తెలంగాణలో రేవంత్ సర్కార్కు పరిపాలన నల్లేరుపై నడక కాదనేది తెలుస్తోంది. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే వచ్చే ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని సీరియస్గా తీసుకున్న బీఆర్ఎస్ ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలితే ఉప ఎన్నిక అనివార్యం కానుంది. అదే జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంపై పలు సర్వే సంస్థలు ప్రజాభిప్రాయాల్ని సేకరిస్తున్నాయి. ఇందులో భాగంగా సిప్యాక్ సంస్థ చేసిన సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ 10 స్థానాల్లో గులాబీ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి చెరో 4 స్థానాలు దక్కుతాయని సిప్యాక్ సర్వేలో వెల్లడైంది. అయితే మిగతా 2 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉండబోతుంది. మొత్తంగా ఎమ్మెల్యేల అనర్హత అంశం స్పీకర్ పరిధిలోకి వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది డౌటే. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతోంది. గతంలో బీఆర్ఎస్ వేరే పార్టీలో 2/3 వంతు మందిని తన పార్టీలో విలీనం చేసుకోవడం వల్ల వాళ్లపై అనర్హత వేటు పడలేదు. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని చీల్చాలని చూసినా ప్రజాప్రతినిధులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కేవలం 10 మంది శాసనసభ్యులు మాత్రమే పార్టీ మారారు. మొత్తంగా సుప్రీంకోర్టు పార్టీ మారిన ఈ 10 మందిపై వేటు వేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కనీసం 8 సీట్లలో అయినా గెలవాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ పార్టీ వైపు వెళ్లాలనుకునే వారి